గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
భారత ప్రధాని నరేంద్ర మోడీతో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ ఉదయం భేటీ కావటం, తర్వాత మోడీ ప్రధానితో భేటీ అయిన తర్వాత వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ కావటం ఇవాళ నేషనల్ మీడియాలో పెద్ద వార్తగా మనకు కనపడతా ఉంది. ఈ భేటీలో ఏం చర్చించారు, ఏ విషయాల గురించి మాట్లాడుకున్నారు అనేటువంటిది కూడా రాజకీయంగా సంచలనం లేపుతా ఉంది. నేషనల్ మీడియా నుంచి లోకల్ మీడియా వరకు ఇంట్రెస్టింగ్ పాయింట్గా ఉంది. ఎందుకంటే గతానికంటే భిన్నంగా ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో మోడీ సర్కార్లో చంద్రబాబు నాయుడుది టీడీపీది కీలక భాగస్వామ్యం కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఏం మాట్లాడుకుని ఉంటారనేది పెద్ద విషయం. వాస్తవానికి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి భేటీ అనేది అఫీషియల్ అయినప్పటికీ, అక్కడ రాష్ట్ర కేంద్ర సమస్యలు చర్చకు వచ్చినప్పటికీ ఖచ్చితంగా ఇద్దరు రాజకీయ నాయకుల భేటీలో రాజకీయాలు మాట్లాడుకుంటారు కాబట్టి, సో ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అనేది పక్కన పెట్టేస్తే మోడీ బీజేపీకి అగ్రనాయకుడు, చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీకి అధ్యక్షుడు కూడా కాబట్టి ఖచ్చితంగా రాజకీయాలు కూడా మాట్లాడుకుంటారు. కాబట్టి ఏ విషయాలు మాట్లాడుకున్నారు అనేటువంటిది కీలకంగా అందరిలోనూ ఒక చర్చగా మారింది. అయితే ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన డిమాండ్ అయితే చంద్రబాబు నాయుడు పెట్టాడు తెలుస్తూ ఉంది. ఒకటి, పోలవరం ప్రాజెక్టు గత 5 సంవత్సరాల కాలంలో ఆ పోలవరం ప్రాజెక్టు అనేది అటకెక్కింది కాబట్టి ఆ పోలవరం ప్రాజెక్టుకి నిధులు కేటాయించాలి, దాన్ని పరిగెత్తించాలి. ఖచ్చితంగా తన 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో 2029 లోపు దాన్ని కంప్లీట్ చేసి దాన్ని ఓపెన్ చేయాలనేటువంటి నిశ్చయంతో నేనున్నాను, మీరు నిధులు సమకూర్చాలి, సహకరించాలని చెప్పేసి మోడీ గారిని చంద్రబాబు గారు కోరినట్టు తెలుస్తూ ఉంది. తర్వాత అమరావతి నిర్మాణం ఏదైతే గత 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, అంతకుముందు అమరావతిని రాజధానిగా ఎంచుకొని ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఏపీకి రాజధాని లేకుండా చేశాడు. 3 రాజధానుల పేరుతో అప్పటికే నిర్మించబడ్డ అమరావతిని కూడా కిలి చేశాడు. కాబట్టి మళ్ళా అమరావతిని పునర్నిర్మాణం చేయాలి కాబట్టి ఖచ్చితంగా కేంద్రం యొక్క సహకారం అవసరం. అందులోనూ విభజన చట్టం ప్రకారం రాజధాని లేకుండా విభజితంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది కాబట్టి సో ఆంధ్రప్రదేశ్ రాజధానికి కేంద్రం సహకరించాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా రాజధాని నిర్మాణం కోసం నిధులు ఇవ్వండి అని కూడా అడిగినట్టు మనకు తెలుస్తూ ఉంది. తర్వాత వెనకబడిన జిల్లాలు, ప్రాంతాలు, ప్రత్యేకించి పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా గ్రామాలకి నిధులు, ఈ నిధుల విషయాన్ని ప్రధానంగా ప్రస్తావించినట్టు తెలుస్తూ ఉంది. సో ప్రత్యేకించి విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్కి వెనకబడిన జిల్లాలు మరియు ప్రాంతాలకి ప్రత్యేకమైన నిధులు ఇస్తామనేది కూడా ఉంది కాబట్టి ఆ నిధులను విడుదల చేయాలి, ఆర్థిక లోటు ప్రకారం ఆంధ్రప్రదేశ్ కొన్ని నిధులు విడుదల చేయాలి మీరు అని చెప్పేసి మోడీ గారిని అడిగినట్టు తెలుస్తూ ఉంది. సో నాలుగో డిమాండ్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆలోచన వెనక్కి తీసుకోవాలి మీరు, అది ఆంధ్ర ప్రజల సెంటిమెంట్ కాబట్టి ఆలోచన మానుకోవాలి, అది మన గవర్నమెంట్కి చెడ్డ పేరు చేసుకొచ్చే అవకాశం ఉంది ప్రైవేటీకరణ చేస్తే, కాబట్టి ఖచ్చితంగా ఆలోచనని మానుకోవాలి అని చెప్పేసి కూడా ఒక ప్రపోజల్ని మోడీ గారి ముందు పెట్టినట్టు తెలుస్తుంది. సో మొత్తానికి మొత్తంగా రాష్ట్రానికి సంబంధించిన నిధుల విషయం మీద ప్రత్యేకించి ఫోకస్ చేశారు. తర్వాత ఐదో డిమాండ్గా రాష్ట్రానికి సంబంధించిన జాతీయ రహదారుల మీద దాని మీద నిధులు కూడా రహదారుల కేటాయింపు మీద కూడా అడిగినట్టు తెలుస్తూ ఉంది. సో ఏది ఏమైనా కొన్ని కీలకమైన డిమాండ్లు రాష్ట్రానికి సంబంధించిన డిమాండ్ని చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి ముందు పెట్టారు అనేటువంటిది మనకి వినపడుతున్న సమాచారం. కానీ ఒక విషయం మనం కీలకంగా గమనించాలి. 2014 నుంచి 2019 వరకు ఆ పరిపాలనా క్రమంలో ఎన్డీఏ గవర్నమెంట్లో టీడీపీ ఉన్నప్పటికీ, అంటే 19 వరకు లేదు, 17 మధ్యలో ఉపసంహరించుకున్నారు. సంవత్సరాల ముందు కొద్దిగా వెనక్కి ఆ ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి టీడీపీ బయటికి రావడం జరిగింది. కానీ అప్పుడు పెద్దగా రాష్ట్రానికి సహకరించలేదు కేంద్రం అనేటువంటిదే పెద్ద ఎత్తున అందరూ మొత్తుకుని, ఎందుకంటే ప్రత్యేక హోదా ఇవ్వాలి, చట్టం ప్రకారం ఇవ్వలేదు, కనీసం ఏదో ప్రత్యేకమైన నిధులు ఇస్తామన్నారు, అవి కూడా ఇవ్వలేదు. సో ఏది ఏమైనా కేంద్రం నుంచి సహకారం తక్కువ ఉంది. సో ఖచ్చితంగా మోడీ సర్కారు ఆంధ్రప్రదేశ్ పట్ల వివక్షకి గురి చేసింది గత కొంతకాలంగా అని చెప్పేసి ఒక అపవాదు ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు చెరిపేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులోనూ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్లో కీలక భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి పట్టి పట్టి నిధులు సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, గతానికంటే కూడా భిన్నంగా వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో విధ్వంసం జరిగింది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు భావిస్తుంది. దాన్ని పునర్నిర్మాణం చేయాల్సి ఉంది అనేటువంటిది ఆయన భావిస్తుంది. రెండోది, ఏపీ కంపెనీలు తీసుకురావాలి, ఉద్యోగాలు ఇప్పించాలి పిల్లగాళ్ళకి, అది కాకుండా రాజధాని నిర్మాణం చేసుకోవాలి. సో ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం అనేది చాలా పెద్ద టాస్క్. ఎందుకంటే ఏ దేనికి దేనికి కూడా ఇప్పుడు వాస్తవానికి ఒకవైపు రహదారులు నిర్మించాలి, ఇంకోవైపు పోలవరాన్ని నిర్మించాలి, ఇంకోవైపు అమరావతిని రాజధానిగా నిర్మించుకోవాలి, ఇంకోవైపు కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇవ్వాలి, ఇంకోవైపు అసలు కనీసం రహదారులు కూడా లేని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉంది. సో రోడ్లు వేయటం పక్కన పెడితే ముందు ఉన్న రోడ్లకి గుంటలు పూడ్చాలి అనే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉంది. కాబట్టి ఇంకోవైపు ఇవన్నీ చేస్తూనే ఈ అభివృద్ధికరమైన కార్యక్రమాలన్నీ చేస్తూనే సో ఆ మీద ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలి. కాబట్టి ఇవన్నీ ఏకదాటిగా అమలు చేయాలంటే ఖచ్చితంగా కేంద్రం సహకారం లేకుండా, కేంద్ర నిధుల సహకారం లేకుండా సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఖచ్చితంగా నిధుల విషయంలో కేంద్రం మాకు సహకరించాలి అనేటువంటి విజ్ఞప్తిని చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు ముందు పెట్టారు అనేది. ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు గారు ఎంత కీలకంగా వ్యవహరిస్తున్నారో తెలుసు. బయట నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా వాస్తవంగా మంత్రుల విషయంలో కూడా చంద్రబాబు గారు ఏమాత్రం పట్టుబట్టలేదు. సో క్యాబినెట్ మంత్రులు ఒకటే ఇస్తే ఒకటే తీసుకున్నారు. సహాయ మంత్రి కూడా పెద్ద పట్టుబట్టింది లేదు. వాస్తవానికి స్పీకర్ పోస్టు కాంగ్రెసు లేదా ఇండియా కూటమి డిమాండ్ చేసింది టీడీపీకి ఇవ్వండి అని చెప్పేసి. దాన్ని ఆసరా తీసుకుని టీడీపీ బార్గెనింగ్ చేయొచ్చు. సో మాకు స్పీకర్ పదవి కావాలి లోక్సభలో అని చెప్పేసి గతంలో లోక్సభ స్పీకర్గా టీడీపీ వ్యక్తి చేశారు బాలయోగి. సో కాబట్టి మళ్ళీ అడగొచ్చు ఇప్పుడున్న పరిస్థితులు. కానీ పదవుల మీద మాకే ఆశ లేదు, మాకు రాష్ట్రానికి రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తే చాలు అని చెప్పేసి టీడీపీ ఒక పొలిటికల్ లైన్ తీసుకుంది. కాబట్టి రాష్ట్ర అభివృద్ధికి నారా లోకేష్ గారు కూడా డైరెక్ట్ చెప్పారు, మాకు రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం సహకరిస్తే చాలు, మాకు మంత్రి పదవులు 3 వచ్చాయా, 2 వచ్చాయా, 1 వచ్చిందా, నథింగ్ ఇంపార్టెంట్, మాకు అది ఇంపార్టెంటే కాదు, ఏ శాఖలు ఇచ్చారనేది కూడా ఇంపార్టెంట్ కాదు, మాకు కావాల్సిందల్లా రాష్ట్రం అభివృద్ధికి కేంద్ర సహకారం అవసరం. కాబట్టి ఆ సహకారాన్ని కేంద్ర ప్రభుత్వం అందించగలిగితే చాలు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని ఒక రాష్ట్రంగా మిగతా రాష్ట్రాలతో సమానంగా తీసుకెళ్ళి అగ్రగామిగా నిలపాలి అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి విజను సహకారం కావాలి అంటే అది కేంద్రం నుంచి నిధులు ఖచ్చితంగా అవసరం అనేటువంటిది టీడీపీ భావిస్తుంది. కాబట్టి ఆ సహకారాన్ని కోరుతుంది ఇలా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వాన్ని అనేటువంటిది క్లియర్గా ఇవాళ ఆయన పెట్టిన డిమాండ్ నుంచి మనకు అర్థమవుతున్న విషయం. క్లియర్గా ఎక్కువ మొత్తం కూడా అన్ని ప్రాజెక్టు ఒక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలని ఆలోచన తప్ప మిగతా అన్ని నిధులు అడగటమే, పోలవరానికి నిధులు అడగటమే, అమరావతికి నిధులు అడగటమే, వెనకబడిన ప్రాంతాలకి లేదా జిల్లాలకి వాటికి నిధులు అడగటమే. సో ఏది రహదారి నిర్మాణానికి సో అవి నిధులతో సంబంధించిన విషయాలే. కాబట్టి ఏదేమైనా నిధులకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా మోడీ గారి ముందు ప్రస్తావించారు. ఇప్పుడు ఒకవైపు సంక్షేమాన్ని మేనేజ్ చేస్తున్నాయి, ఇంకోవైపు అభివృద్ధిని ఉరుకులు పరుగులు పెట్టించాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో జగన్మోహన్ రెడ్డి కేవలం సంక్షేమాన్ని తప్ప అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదు. సో ఇప్పుడు అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ని ఉరుకులు పట్టించాలి, రేపు భవిష్యత్ తరాలకి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ని మనం అందించాలి. కాబట్టి ఎన్డీఏ హయాంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఉరుకులు పెట్టాలంటే మీ సహకారం మాకు కావాలి అని చెప్పేసి మోడీ గారిని చంద్రబాబు గారు అడిగారు అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంది. మరి ఏ మేరకు మోడీ గారు సహకరిస్తారు? ఎందుకంటే గతానికి భిన్నంగా సహకరించే అవకాశం మనకు కనబడతా ఉంది. మరి సహకరిస్తారా? సహకరిస్తే ఏ మేరకు సహకరిస్తారు? కేంద్రం నుంచి ఏ మేరకు సహకారం మనకు అందుతుంది అనేటువంటిది రాబోయే కాలంలో మనం చూడాల్సిన పరిస్థితి కనబడతాం.